భారత ఉపరాష్ట్రపతి పదవి భారతదేశంలోనే రెండవ అత్యున్నత పదవి. రాజ్యాంగ అధికరణ 63 నుంచి 71 వరకు ఉపరాష్ట్రపతి గురించి వివరిస్తాయి. ఉపరాష్ట్రపతి పదవి అమెరికా దేశ తరహాను అనుసరించి ఏర్పాటు చేశారు. భారత ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేయడానికి ఒక వ్యక్తి ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలంటే, భారత పౌరుడై ఉండాలి, 35 సంవత్సరాల వయస్సు కలిగి ఉండాలి, రాజ్యసభ సభ్యుడిగా ఎన్నిక కావడానికి కావలసిన అర్హత కలిగి ఉండాలి, కేంద్ర, రాష్ట్ర, ఇతర స్థానిక ప్రభుత్వాల నుంచి ఆదాయాన్నిచ్చే ఉద్యోగం చేసేవారై ఉండరాదు. భారత ఉపరాష్ట్రపతిని నైష్పాతిక ప్రాతినిధ్య పద్ధతిలో ఒక ఓటు బదిలీ ద్వారా రహస్య ఓటింగ్ విధానంలో భారత పార్లమెంటు ఉభయ సభలకు ఎన్నుకో కాబడిన మరియు నామినేట్ చేయబడిన సభ్యులతో కూడిన ఎన్నికల గణం ఎన్నుకుంటుంది. ఉపరాష్ట్రపతి పదవి ప్రమాణ స్వీకారానికంటే ముందుగా రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలి. భారత ఉపరాష్ట్రపతి పదవీ కాలం కార్యాలయంలో విధులు చేపట్టిన సమయం నుంచి 5 సంవత్సరాలు. ఇతడు రాష్ట్రపతికి రాజీనామా లేఖను పంపించడం ద్వారా పదవి రాజీనామా చేయవచ్చు. భారత ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ హోదాలో 4 లక్షల నెలసరి వేతనం, ఇతర సదుపాయాలను అందుకుంటాడు. భారత ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానం కేవలం రాజ్యసభలో మొత్తం సభ్యుల్లో 50 మంది సభ్యుల అనుమతితో ప్రవేశపెట్టాలి. 14 రోజుల ముందస్తు నోటీసు గడువు పూర్తి అయిన తర్వాత రాజ్యసభ తీర్మానంపై చర్చలు జరుపుతుంది. ఈ తీర్మానం సభలో ఓటింగ్లో పాల్గొన్న సభ్యుల్లో మెజార్టీ సభ్యులు ఆమోదించినట్లయితే ఇది లోక్సభకు పంపబడుతుంది. లోక్సభలో కూడా ఈ తీర్మానం 2/3 వంతు సభ్యులచే ఆమోదించబడవలసి ఉంటుంది. భారత ఉపరాష్ట్రపతి కేవలం 2 రకాల అధికారాలను, విధులను కలిగి ఉంటాడు. భారత ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా వ్యవహరిస్తాడు. ఇతడు రాజ్యసభ సమావేశాల్లో ప్రసంగిస్తాడు, సభ యొక్క వ్యవహారాలను నిర్వహిస్తాడు. ఏదైనా బిల్లు పట్ల ఓట్లు సమానంగా చీలినట్లయితే నిర్ణాయకపు ఓటును వినియోగిస్తాడు. రాష్ట్రపతిని తొలగించిన, రాజీనామా చేసినా లేదా మరణించినా కానీ ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు. ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా 6 నెలలు మాత్రమే వ్యవహరించగలడు. ఈ సమయంలో ఇతడు భారత రాష్ట్రపతికి గల వేతనం, ఇతర సదుపాయాలను అందుకుంటాడు. ఈ దశలో ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా ఎలాంటి బాధ్యతలను నిర్వహించడు. రాజ్యసభ చైర్మన్ హోదాలో ఎలాంటి వేతనాన్ని, ఇతర సదుపాయాలను అందుకోలేడు.